సదా సదా నిన్నే స్మరించి రమణ మహర్షి గారి పాట, పాడినవారు ఇళయరాజా. సదా సదా నిన్నే స్మరించి స్మరించి నీలో ఐక్యమయే వరమీ. సదా సదా నిన్నే స్మరించి స్మరించి నీలో ఐక్యమయే వరమీ. రమణ సదా సదా నిన్నే స్మరించి స్మరించి నీలో ఐక్యమయే వరమీ. సదా చలించి అలసే మనసులలో, సదా చలించి అలసే మనసులలో, సదా శివాని నిన్ను ఓ క్షణము కూడా మరువకుండా సదా సదా నిన్నే స్మరించి స్మరించి నీలో ఐక్యమయే వరమీ. రమణ సదా సదా. కామక్రోధ మదమాత్సర్యమునను విడి పోవుటకు, సామగాన సమవాక్యము నా నోట పలుకుటకు, కామక్రోధ మదమాత్సర్యమునను విడి పోవుటకు, సామగాన సమవాక్యము నా నోట పలుకుటకు, నీ శ్రీపద కమలం నా శిరసున నిలుపగా, గురు కృప దొరుకగా దేవుడు దయగన సదా సదా నిన్నే స్మరించి స్మరించి నీలో ఐక్యమయే వరమీ. రమణ సదా సదా. అదాయిదాని తిరిగేది ఎన్నెన్ని కోవెలలో, ఇదా అదా అని జపించేది ఎన్నెన్ని మంత్రములో, అదా ఇదా అని తిరిగేది ఎన్నెన్ని కోవెలలో, ఇదా అదా అని జపించేది ఎన్నెన్ని మంత్రములో, కళలిని అలవోలే అలలో నినురగల్లే, కడలిని అలవోలే అలలో నినురగల్లే, అలసి అలసి మది సొలసి సొలసి గుండె కృశించి కృశించి తపించే. అలలకు ఆవల వెలిగే దీపమా నీదరినే చేరు కాంతిని ప్రసరించ సదా సదా నిన్నే స్మరించి స్మరించి నీలో ఐక్యమయ్యే వరమీ రమణా సదా సదా నిన్నే స్మరించి స్మరించి నీలో ఐక్యమయ్యే వరమీ సదా. చలించి అలసే మనసులలో సదా చలించి అలసే మనసులలో సదా శివాని నిన్ను ఓ క్షణము కూడా మరువకుండా సదా సదా నిన్నే స్మరించి స్మరించి నీలో ఐక్యమయ్యే వరమీ రమణ సదా సదా.